ఒకసారి మనస్సులో స్మరించుకోవాలి.
అమ్మ అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి అందరూ చెప్పండి. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ.
ఓం ఆచార్య దేవో భవ.
ఆచమ్య ప్రాణానార్మ్యాం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః,
శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి.
వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, ధోక్షజాయ నమః,
శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, మధురుద్ధాయ నమః, మదోక్షరాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః.
జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
పృథివ్యాః మేరో పృష్ఠ ఋషిః కూర్మో దేవతా సుతలం ఛందః సనైవ యోగహారందాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవతా దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః.
అందరూ కూడా ఉంగరం వేలు బొటన వేలుతోని ఒకసారి ప్రాణాయామం చేయండి.
శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే మంగళముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలాత్మారవ్యదేశే శ్రీకృష్ణా గోదావర్యోర్మధ్యదేశే కళ్యాణమండపే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్రీశ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమానం వ్యావహారిక చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తికమాసే కృష్ణపక్షే తృతీయాయాం శుభతిథౌ వాసరః వాసరస్తు అత్యవాసరః.
శివాయ నమః అని స్మరించుకుంటూ ఉండండి.
వాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. అందరూ కూడా చెప్పండి అమ్మా. అస్మాకం సకుటుంబానాం క్షేమ క్షేమ
అస్మాకం సహకుటుంబానాం. అమ్మా వేములవాడ రాజన్న రాజరాజేశ్వర స్వామి కళ్యాణం జరుగుతోంది. ఆ కళ్యాణ సం సంపూర్ణ ఫలితం మనందరికీ అనుగ్రహించేందుకు సంకల్పం చెప్పిస్తున్నారు. అందరూ కూడా సంకల్పాన్ని చెప్పండి. అందరూ చెప్పండి.
అస్మాకం సకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం కార్తీకమాస దీపోత్సవ సాంగత సిద్ధ్యర్థం పార్వతీ రాజరాజేశ్వర స్వామి
అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం కార్తీకమాస దీపోత్సవ సాంగత సిద్ధ్యర్థం పార్వతీ రాజరాజేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం ఆచార్య ముఖేన కారయిష్యే.
కళ్యాణ మహోత్సవం ఆచార్య ముఖేన కారయిష్యే.
శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. వేములవాడ రాజరాజేశ్వర స్వామికి పార్వతీ మాతాకి
జయ. జయ. ఆదో నిర్విఘ్నతా పరిసమాప్త్యర్థం కలశగణాధిపతి పూజాం కరిష్యే.
కలశారాధనం చ కరిష్యే.
కలశస్య ముఖే విష్ణుకంఠేర్ధసమాశ్రితః.
మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితాः కుక్షౌ సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా వేదోధయజుర్వేద
ఋగ్వేద యజుర్వేద సామవేదోక్యథర్వణః.
అంగైస్త్రహితాः సర్వే కలశాంబు
సర్వే కలశాంత
అత్ర
సమాశ్రితాः.
సమాశ్రితాః.
గాయత్రీ సావిత్రీ సరస్వతీ శాంతి పుష్టికరీ తథా.
ఆయాంతు దేవ పూజార్థం దుర్దక్షే కారకాः.
గంగే జమునే చైవ గోదావరి సరస్వతీ.
నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు.
ఓం మా భో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావాపః పశవాపోన్నమాభో మృతమాపః సమ్రాడాపో విరాడాపః స్వరాడాపశ్ఛందాగుస్యాపో యజోగుష్యాపః సత్యమాపః సర్వా దేవతాపో భూర్భువస్సువరాప.
విరాడాపస్వరాడాపశ్ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో రుజోగుష్యాపः సత్యమాపः సర్వా దేవతా భూర్భువస్సువరా.
ఓం
కలశోదకేన పూజాద్రవ్యాణి దేవం ఆత్మానం చ సంప్రోక్ష్య.
తదంగ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
పరమ పవిత్రమైన vemulawada రాజన్న రాజరాజేశ్వర స్వామి దివ్య భవ్య కళ్యాణోత్సవంలో సంకల్పం జరిగి
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం.
ప్రాణిహ ప్రాణాకరణేవేంద్రజనः సర్వేంద్రియాణి వాంగ్మనశ్చక్షుశ్రోత్రజిహ్వాఘ్రాణాः ఇహైవాగత్య సుఖం చిరం తిష్టంతు స్వాహా.
మహాగణపతి ఆరాధన జరుగుతోంది. అందరూ కూడా సభక్తిగా మహాగణపతికి నమస్కారం చేసుకోండి.
శ్రీమన్ ఓం గణపతిం సాంగం సాగుధం సవాహనం సవస్త్రాభరణభూషితం సశక్తిపత్నీ పుత్రపరివార సహితం గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి,
పాదయోః పాద్యం సమర్పయామి.
హస్తే స్వర్ఘ్యం సమర్పయామి,
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఉపచారిక స్నానం నమో వ్రాతపత.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయైకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ.